నాగమయ్య సన్నిధులు ప్రతిరోజు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అనేక రకాల ముడుపులు ఊయళ్ళు కనిపిస్తూ ఉంటాయి. కమిటీ వారు ఎప్పటికప్పటికి శుభ్రతను పాటిస్తూ వీటిని తొలగిస్తూ ఉన్నారు. చూడొచ్చు, చాలా మంది భక్తులు ఈ చోటనే ఎక్కువ ముడుపులు కడతా ఉంటారు. ఈ ముడుపుల్ని ఎప్పటికప్పుడు కమిటీ వారు తొలగిస్తూ ఉంటూ ఉంటారు. శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు, నాగమయ్య సన్నిధిలో మనం ఉన్నాం. ఇక్కడ నాగమయ్య సంబంధించినటువంటి ఇక్కడ కనిపిస్తా ఉన్నది. ఇక్కడ ఈ చోట ప్రతిరోజు కూడా భక్తులు చాలా రద్దీ రద్దీగా కొనసాగుతూ ఉంటుంది. మరి శుక్రవారం రోజైతే ఇసుకేస్తరాలని భక్త జన సమూహం ఇది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ రోజు చూస్తే మన 4 గంటల సమయంలో చాలా చాలా ఫ్రీగా కనిపిస్తూ ఉంది స్వామి యొక్క ఆలయ ముందు భాగంలో నాగమయ్య సన్నిధిలో. స్వామి ఆలయ నిర్మాణం ఒక నెల ముందు చాలా చాలా ఫాస్ట్గా నడిచింది. కానీ ప్రస్తుతం స్వామి ఆలయ నిర్మాణం అనేది ఆగిపోయింది. మరి ఎందువల్ల ఆగిపోయినదే మనకైతే ఇక్కడ అర్థం కాని పరిస్థితి. కానీ స్వామి ఆలయ నిర్మాణం అనేది కొంత ముందు భాగంలో చాలా తవ్వకం అనేది జరిగింది. ముఖ్యంగా స్వామి ఆలయ ముందు భాగంలో చూడొచ్చు, అతి పెద్ద బండరాయి కనిపిస్తా ఉంది. ఈ పెద్ద బండరాయి పైనే స్వామి యొక్క సంబంధించినటువంటి కొలువై ఉన్నారు స్వామి వారు. చూడొచ్చు, ఇదంతా కూడా ఒకప్పుడు ఒక చిన్న రాతి గుట్టగా ఉండేది. ఈ గుట్ట మీదనే శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి వారు వేయించేసి ఉన్నారు, వెలిసినారు స్వామి సన్నిధానంలో. ఇక్కడ మనం చూడొచ్చు, స్వామి యొక్క ఆలయ కింద భాగంలో చాలా స్టాండర్డ్ గా అతి అతి పెద్ద బండరాయి కనిపిస్తా ఉంది. మరి దీని మీద అది కాంక్రీట్ వేసేసి ఇక్కడ స్వామి వారి యొక్క గోపురము, మండపము ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మనం చూడొచ్చు ఇక్కడ.
స్వామివారి అన్నదానం కొరకు 1116 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎల్లవేళలా కాపాడాలి.
ప్రతిరోజు కూడా ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి యొక్క సన్నిధానాన్ని, ఇక్కడ సంబంధించిన విశేషాలను ఎప్పటికప్పుడు అందిస్తున్నటువంటి సిరి ఈతరం ఎర్రవరం భాస్కర్.
చూడొచ్చు, ఒక నెల క్రితము ఆలయ నిర్మాణం అనేది చాలా ఫాస్ట్గా రన్ అయింది. ప్రస్తుతానికైతే ఆలయం అనేది కొంత ఆపు చేశారు, నిలిచిపోయింది. మరి ఇక్కడ ప్రస్తుతానికైతే ఇక్కడ రాయి అనేది ఇక్కడ లేకుండా అందుబాటులో ఉంది కాబట్టి రాయి ఇక్కడ తయారు చేస్తూ ఉన్నట్టు మనకైతే కొంత సమాచారం అందింది. ముఖ్యంగా మనం చూడొచ్చు, స్వామి యొక్క ఆలయ కింద భాగంలో చూడొచ్చు, అతి పెద్ద బండరాయి. బండరాయి మీదనే స్వామివారు కొలువై ఉన్నారు, వేంచేసి ఉన్నారు.